హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోటలో అయితే అక్కడక్కడ కొన్ని బెండకాయలు, కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, తెంపుకుందాం. బెండకాయలు ఒక్కరోజు తెంపకపోతే కొంచెం గట్టిగా అయిపోయినాయి చూడండి. ఇట్లొచ్చినాయి అనమాట బెండకాయలు. ఇక్కడ ఇట ఒక బెండకాయ ఉంది. ఇక్కడ చిన్నగా రెండు ఉన్నాయి. చిన్న చిన్నగా వస్తున్నాయి బెండకాయలు. మొక్కలే చిన్నగా ఉన్నాయి. ఈ చెట్టుకు రెండు వచ్చినాయి, కనిపించలే చూడండి, ఆకుల సందునున్నవి. ఇక్కడ పొట్టి పొట్టిగా ఉన్నాయి. ఇవి పొట్టిగా ఉన్నాయి కానీ ముదిరిపోతున్నాయి. ఈ ఎండలకు ఎన్ని పోషకాలు ఇచ్చినా ఒక్క కూరగాయ సరిగ్గా రావట్లేదు చూడండి. ఇంకా మనం మట్టి నింపుకుంటాం కదా, మట్టి నింపుకున్నాక ఇప్పుడు మనం చేసుకునే ద్రావణాలు గిట ఈ మట్టిలో చల్లుకోవాలి. అలా చల్లుకుంటే ఏమవుతుందంటే మట్టి అనేది బలంగా తయారవుతుంది. ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇక్కడ గిట ఒక వంకాయ ఉంది. చూడండి, కూరగాయలు అయితే వెతికి వెతికి తెంపవలసి వస్తుంది. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నవి, అన్నీ రెండు మూడు కాయలే చూడండి. ఇక వర్షాకాలం రాని దుమ్ము దులుపుదాం కూరగాయలది. చాలు రెండు సాంబార్లోకి. ఇక్కడ రెండు పండ్లు పండిపోయినాయి చూడండి, పచ్చగా ఉన్నాయి మిర్చి మొక్కలు, కానీ పూత వచ్చి రాలిపోతుంది. ఇంకా మా తోటలో స్వీట్ లెమన్ మొక్కకి మంచిగా స్వీట్ లెమన్ చూడండి పండు పండింది. ఇంకా చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇక చూడండి కాయలన్నీ. ఇక్కడ బత్తాయి చెట్టు ఉంది. ఈ బత్తాయి చెట్టు గిట మంచిగా రెండు మూడు బత్తాయి కాయలు గిట ఉన్నాయి చూడండి. ఇగో ఇట్లా సైజు అయితే మంచిగానే వచ్చినాయి. ఒక నాలుగైదు ఉన్నాయి చూడండి. ఫస్ట్ టైం ఇవి గిట నా తోటలో బత్తాయిలు. ఇంకా పిందెలు గిట వస్తున్నాయి చూడండి. ఇంకా ఈ చెట్టుకైతే ఐదు వచ్చేసినాయి బత్తాయిలు. అలాగే రేగు చెట్టుకు పూత అయితే నిండా వాటిని ఉన్నది, కానీ కాయలు నిలవలే. రెండు మూడు కాయలు ఉన్నాయి అక్కడక్కడ.
ఇక్కడ గంగవాయిల కూర చూడండి, తొట్టి నిండా చక్కగా ఉంది. ఇదంతా తెంపుకుందాం, చాలా ఉంది ఈరోజు గంగవాయిల కూర. ఇంక ఇదంతా తెంపేసుకుందాం, కాయ కాసిపోతుంది మొత్తము. ఇంకా ఎండాకాలం మంచిగా సల్వ కాబట్టి మనం వారంలో రెండు మూడు సార్లు తిన్నా ఏం బాధ లేదు. ఇలా చక్కటి ఆకుకూరలు అయితే మిద్దె తోటలో వండించుకుంటున్నాం. కూరగాయలు రాకపోయినా పర్వాలేదు. కూరగాయలు ఎందుకు రావు, ఎండలు చాలా ఉన్నాయి కాబట్టి పూతొచ్చి రాలిపోతుంది. ఇంకా మనం ఎండకు మాత్రం షేడ్ నెట్ వేసుకుంటేనే కొంచెం ఏమైనా కూరగాయలు పండించుకోగలుగుతాం. నాకున్న అనుభవం అయితే నేను చెప్తున్నా. ఎంత కష్టపడ్డా కాయలైతే కాస్తున్నాయి, ఎండకు మాడిపోతున్నాయి. ఇక ఆకుకూరలు అయితే పర్వాలేదులేండి, మంచిగా వస్తున్నాయి. కుండీలు ఖాళీగా ఉంచకండి. ఖాళీగా ఉన్న కుండీలను మట్టి అంతా కింద వేసుకొని ఒక రెండు మూడు రోజులన్నా గాలికి ఆరనివ్వండి. మట్టి అనేది మంచి సారవంతం అవుతుంది అనమాట. కుండీలలోనే ఉంటే ఏమవుతుందంటే వేడికి ఉడికిపోద్ది. కొంచెం మంచిగా గాలి తగిలితే మట్టి అనేది మళ్ళీ అందులో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉంటే చనిపోతుంది అనమాట. అందుకే ఖాళీ ఉన్న కుండీలు మట్టిని వీలైనంత ఎండకేసుకోండి వీలైన రోజులు. చూడండి తోటలో అయితే ఎక్కడ చూడు గంగవాయిల కూరే తెంపుతూనే ఉంటా, మందికి ఇస్తూనే ఉంటా, మళ్ళీ నేను వండుకుంటూనే ఉంటా, మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఈ గంగవాయిల కూర ఒక కలుపు మొక్కే అనుకోవాలి. కలుపు మొక్కలు వచ్చినట్టే వస్తుంటుంది. మనం విత్తనం వేయవలసిన అవసరమే లేదు. ఈ తెల్ల గర్జేరు అంతే, గంగవాయిలు అంతే. ఒక్కసారి విత్తనం గాలికి వచ్చి పడినా ఇంకా తోట నిండి వస్తుంది అనమాట. ఇక్కడైతే పెద్ద పెద్ద మొక్కలు చూడండి, మొత్తం ముదిరిపోయి విత్తనాలు కాస్తున్నాయి. ఇక చూడండి ఇవన్నీ విత్తనాలే. ఇంకా ఇవన్నీ విత్తనాలకే వదులుకుందాం. ఇక్కడ ఈ చిన్న చిన్న డబ్బాలల్లో తోటకూర ఉంది, ఇదంతా వీకేసుకుందాం. ఇంతకుముందు పెద్ద పెద్ద తీసేసుకున్నా, మళ్ళీ చిన్నదంతా ఇట్లా పెద్దగా అయిపోయింది. మట్టి చూసిరా, ఇట్లా వీకితే ఇట్లా లూజుగా వస్తుంది, కానీ వేడి ఇట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు సాయంత్రం టైము, పొద్దున్నుండి ఎండ కొట్టింది కదా, వేడి అనేది ఇట్లా వస్తుంది చూడండి. మనం కూర వీకుతుంటే ఇట్లుందనమాట లేతగా కూర. ఇందులో అక్కడక్కడ పాలకూర గిట ఉంది, నిదానం బిక్కోవాలి. ఇక్కడైతే లేతగా ఉంది చూడండి, తెంపినది మళ్ళా చిగురు వచ్చింది. ఇట్లా కొంచెం కొంచెం వస్తే కూర వండితే గిట్ట మంచిగా రుచి ఉంటుంది చూడండి. చూడండి లేత కూర. ఇలాంటి లేత కూర ఎక్కువ ఉల్లిగడ్డలు వేసి వండితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే మొత్తం ఎంతింత అయింది చూడండి, కాయ కాసుకొచ్చింది. ఇంకా తీసేద్దాం ఇదంతా. మొత్తం బలమంతా తింటది మట్టిలో నుంచి. ఇంకా ఇక్కడ కుండీలలో ఎర్ర తోటకూర చూడండి, ఇది గిట తెంపేసుకుందాం. లేతగా మంచిగా ఉంది చూడండి, ఫ్రెష్గా గ్రీన్ తోటకూర కంటే బాగుంది. చూడండి ఎంత చక్కటి కూర. ఇక్కడ గిట కలర్ఫుల్గా పెద్ద పెద్ద దంట్లు. ఇక్కడ గిట అంతే చూడండి, పెద్ద పెద్ద లేత కూర. ఇంకా ఇక్కడ గ్రీన్ తోటకూర. ఇంకా ఇక్కడ గిట చూడండి మళ్ళీ ఎట్లొచ్చేసిందో. ఇంతకుముందు రెండు మూడు సార్లు తెంపిన కదా, మళ్ళీ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. భలే ఇచ్చే చూడండి ఈ బుట్టి అయితే మనకు ఆకుకూర. ఇది మూడోసారి harvest. ఇంకా ఉంది చూడండి, ఇది గిట మళ్ళీ సారికల్లా మంచిగా వస్తుంది. తోటకూర ఒక్కొక్కసారి ఇట్లా కలర్ఫుల్గా వస్తుంది అనమాట. ఇందులో అయితే భలే చక్కగా వచ్చే. ఇంకా తోటలో పొనగంటి కూర చూడండి, తీగలు తీగలు మస్తు ఉందన్నమాట. ఇక తెంపుకుందాం. ఇది మనం ప్రత్యేకంగా పెట్టింది కాదు, పెట్టింది వేరే ఉంది, అది రావట్లేదు. ఇక్కడ కుండీలలో పడుతుంది కదా అక్కడక్కడ తీగ, ఇక ఇట్లా వచ్చింది అనమాట. ఇదంతా కూరనే చూడండి, పొనగంటి కూర ముదిరిపోతుంది మనం తెంపుతుంటేనే బాగా. ఇక చూడండి తీగలు తీగలు ఎంత మంచిగా ఉందో. ఇంకా ఇక్కడ గిట్టు ఉంది చూడండి, ఏ కుండీలు అంటే ఆ కుండీలు ఉంది. ఇక ఇప్పుడు చూసుకొని వెతుక్కొని తెంపుకుందాం.
ఇక్కడ ఈ మందార చెట్ల గిట చూడండి, ఇగో మనం కోస్తే కొడవలు పెట్టి కోస్తే మొత్తం వస్తుంది. ఇక నేను ఇట్లా వీకేస్తున్నా. ఇట్లా ఉంటాయి అన్నమాట మన తోటలో ఎక్కడ దొరికితే అక్కడ ఆకుకూరలు. ఎన్ని రకాల ఆకుకూరలు ఉంటాయో చూడండి. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క కట్ట అంతా. ఇక్కడైతే చూడండి తీగలు తీగలు ఎట్లా పోయిందో, ఇదంతా తీగనే చూడండి. ఇగో ఇట్లా మొదట కట్ చేసుకుందాం. ఇక చూడండి ఎంత ఇంత పెద్ద తీగలో. ఇక్కడ గిట లేతగా ఉంది చూడండి. ఇక మనం ఇప్పుడు ఇట్లా తెంపుతున్నాం కదా, మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇక ఇట్లా కలుపు మొక్కలు గిట ఎప్పటికప్పుడు చూసుకోవాలి. ఈ పొనగంటి కూరలో కనిపించలేదు. మనం ఇచ్చే బలమంతా ఈ కలుపు మొక్కలే తింటాయి అన్నమాట. చూడండి ఎంత బలంగా వచ్చిందో కలుపు మొక్క. ఇట్లా తీసేసుకోవాలి. తీసేసుకుంటే మొక్క గాలి గిట తగులుతుంది చూడండి. ఇంకా ఈ చెట్టుకు కరివేపాకు తెంపుకుందాం. ఇక కరివేపాకు అయితే లోటు లేదనుకోండి, మంచిగా వస్తుంది. మనము కరివేపాకు ఏ పురుగు పట్టదు, ఈజీగా వస్తుంది అనమాట. ఏ కేర్ అయితే తీసుకోను నేనైతే కరివేపాకు అన్ని మొక్కలకి ఇచ్చినట్టే ఇస్తా, కానీ మంచిగా వస్తుంది. మనకు డైలీ అవసరం కదా ఇవి. తెంపుతుంటేనే మళ్ళీ మంచి చిగుర్లు వస్తాయి. నేను మంచిగా నాలుగైదు బకెట్లలో పెట్టుకున్నా. అసలు కరివేపాకు బయటికే వెళ్ళాను నేను. ఈ మధ్య జర పుదీనా తక్కువ అయిపోయింది, మళ్ళీ చిగుర్లు వస్తుంది అనుకోండి. ఎండకంతా జర ఎండిపోయినట్టు అయ్యింది. ఇక చూడండి ఫ్రెష్ కరివేపాకు. చూడండి ఇప్పటి వరకు మనం తెంపుకున్న నాలుగు రకాల ఆకుకూరలు, అలాగే కరివేపాకు, కొన్ని బెండకాయలు, కొన్ని వంకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక స్వీట్ లెమన్, ఇలా నాలుగు రకాల ఆకుకూరలు, కొన్ని రకాల కూరగాయలు అయితే ఈరోజు మన తోటలో హార్వెస్ట్ అనమాట. మరి ఈరోజు హార్వెస్ట్ ఇది. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.